Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలు చాలానే ఉన్నాయి. సో అందులో భాగంగా ఈరోజు మనము యాక్చువల్లీ మనతో ఉన్నది ఎవరో కాదు, Madasi Suresh గారు. సో హన్మకొండ జిల్లా జేఏసీ ప్రజా సంఘాల చైర్మన్గా వీరు ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవానికి రైతుల కోసం వీరేం చేసిళ్ళు, ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా వీరు ఎలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకొని ఇక్కడికి రావడం జరిగింది, ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
సార్ నమస్తే సార్. ముందుగా BVR Tv News యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం
ఓకే సార్, మీరు హన్మకొండ జిల్లా ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్గా ఉన్నారు.
సార్.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు యాజ్ చైర్మన్? అంటే యాక్చువల్లీ ఆ ఫౌండేషన్ అంతా మీరేనా, సృష్టికర్త మీరేనా?
ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్గా ఒక రజక బిడ్డ చాపర్తి కుమార్ గారి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
యా యా
మేము హనుమకొండ జిల్లా బాధ్యతలు తీసుకొని గత సంవత్సర కాలంగా మరి అనేక ప్రజా సమస్యల మీద పనిచేస్తూ సామాజిక అసమానతల మీద పోరాడుతూ ప్రజలను చైతన్యవంతం చేస్తున్నాం.
ఓకే సార్, ఇక్కడ చైతన్యవంతులు చేస్తున్నాం అంటున్నారు. కాకపోతే రైతుల పరిస్థితి అనేది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా కొంత సమాచారం. అంటే మీరు రైతుల కోసం ఫైట్ చేయట్లేదా? ప్రజా సంఘాలు అనే ఒక ట్యాగ్ లైన్ ముందు పెట్టుకున్నారు. ఎస్, రైతుల కోసం మీరేం చేస్తా ఉన్నారు?
రైతులకు గతంలో దేశంలో అగ్రగామి సంస్థలైనటువంటి రైల్వేలు, బీమా సంస్థలు, అదేవిధంగా బ్యాంకులను జ ప్రైవేటీకరణ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం రైతు చట్టాలను తీసుకొచ్చి ఒక నాలుగు మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చి మరి రైతులను వారి చేనులోనే వ్యవసాయ కూలీలుగా, బానిసలుగా చిత్రీకరించి కార్పొరేట్ శక్తులకు మరి వ్యవసాయ రంగాన్ని అంటగట్టేటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఆ యొక్క చట్టాల రద్దు కోసం మేము రైతు సంఘాల నాయకులతోని మరియు రైతులతోని మమేకమై ఆ యొక్క సంఘాల రద్దు కోసం మరి మేము పోరాటం చేసినాం. అదే క్రమంలో ఇవాళ మా పరకాల నియోజకవర్గం నుండి గ్రీన్ఫీల్డ్ హైవే అని ఒక అంబానీ అదానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నూతనంగా ఒక గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డును వేయడం జరుగుతూ ఉన్నది. దాని కింద నష్టపరిహారం మరి రైతులకు చెల్లించిన తర్వాతనే మరి మార్కెట్ రేటుకు అనుగుణంగా మరి వారికి నష్టపరిహారం ఇచ్చిన తర్వాతనే మరి రోడ్డును నిర్మించాలని మేము రైతుల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఆందోళన కార్యక్రమాలు చేసినాం. దానికి తలకినటువంటి ప్రభుత్వం మరి వారికి నష్టపరిహారం ఇచ్చి మరి రోడ్డు నిర్మాణ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
రైట్ రైట్ ఈరోజు అంబేద్కర్ జయంతి. ఎస్, అయితే చాలామంది ఇక్కడ కొంత కొంత అంటే నెగిటివ్ ప్రచారం కూడా జరుగుతుంది. చాలామంది అంబేద్కర్ విగ్రహానికి ఇట్లా మాలలేసి చేతులు దులుపుకుంటారని చెప్పేసి ఒక టాక్ వస్తూ ఉంది. అలాంటి వాళ్ళ గురించి మీరు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఇవాళ అంబేద్కర్ జయంతి కార్యక్రమం వస్తే లేదా వర్ధంతి కార్యక్రమం వస్తే కేవలం ప్రజాక్షేత్రంలో లేని కొందరు హైలైట్ కోసం మరి వారి యొక్క చిత్రపటాలకు విగ్రహాలకు పూలమాలలు వేసి మరి ఏదో తూతూ మంత్రంగా ఫో ఫోటోలకు పోదులిస్తూ మరి వారు చేస్తూ ఉన్నారు. కానీ చేతులు దులుపుకుంటున్నారు. కానీ ఆ మహనీయుడికి అసలైన నివాళి ఏంటంటే నాయకుడు అవసరం లేకపోవడమే నిజమైన అంబేద్కరిజం అన్నాడు అంబేద్కర్ గారు. కాబట్టి వాళ్ళ సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద అలుపెరగని పోరాటం చేసి సమసమాజ స్థాపన కోసం మరి మనందరం కూడా కృషి చేసినప్పటికే చేసినప్పుడే ఆ నాయకుడికి మరి మనం ఇచ్చే ఘనమైన నివాళి అవుతుందని నా ఉద్దేశం.
ఏంటి సార్ ఈరోజు ఎక్కడెక్కడ పాల్పంచుకొని ఇక్కడికి రావడం రావడం జరిగింది యాక్చువల్లీ?
ఈరోజు అంబేద్కర్ జయంతి నూట ముప్పై నాలుగో జయంతి కార్యక్రమంలో భాగంగా ముందుగా అంబేద్కర్ హన్మకొండ జంక్షన్లో మరి పూలమాలలు వేసి ప్రజా సంఘాల నాయకులం అందరం కలిసి మరి ఘనంగా నివాళులు అర్పించడం. తర్వాత అంబేద్కర్ భవన్లో జరిగినటువంటి అధికారిక ప్రభుత్వ అధికారిక కార్యక్రమంలో కూడా పాల్గొని మరి ఆ వేడుకలను ఆ జయంతి ఉత్సవాలలో మా యొక్క సందేశాన్ని మేము యువతకు, విద్యార్థులకు, మరి అక్కడ ఉన్నటువంటి దళిత ప్రజానీకానికి మేము విన్నవించినాం. ఎందుకంటే అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో బహుజన రాజ్యాధికారాన్ని ఈ తెలంగాణలో సాధించాలనేటువంటి ఒక సత్సంకల్పాన్ని ఇప్పటి నుంచే రైతు మన యువతలో పెంపొందించే కార్యక్రమాన్ని ఈరోజు మేము తీసుకోవడం జరిగింది.
రైట్ సార్, ఇక్కడ యంగ్స్టర్స్కి మీరు ఒక మెసేజ్ ఇచ్చినామని చెప్పేసి మీరు ఇందాక అన్నారు ఒక మాట. ఏంటి ఆ మెసేజ్ ఏంటి యాక్చువల్లీ? ఏమి ఇచ్చి ఈరోజు మీరు ఇచ్చినటువంటి మెసేజ్ ఏంటిది?
ఈరోజు మేము యువతకి ఇచ్చినటువంటి మెసేజ్ ఏంటంటే, అంబేద్కర్ గారు నీ నేను నా దేశ ప్రజలకు, నా జాతి ప్రజలకు ఓటు అనేటువంటి ఒక ఆయుధాన్ని ఇచ్చిన, ఆ ఓటు ఆయుధం ఆ ఓటు అనే ఆయుధంతో మీరు పోరాడి విజేతలు అవుతారో లేకపోతే ఆ ఓటు నమ్ముకొని పరాజితులై బానిసలు అవుతారో అది మీ చేతుల్లో ఉన్నదని ఆయన మరి ఆ రోజు స్పష్టం చేసాడు. కాబట్టి ఒక విలువైనటువంటి హక్కును మరి ఆయన మనకి ఇచ్చినప్పుడు మరి మనం దాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో బహుజన రాజ్యాధికారాన్ని ఈ తెలంగాణలో సిద్ధించే విధంగా కృషి చేయాలని మేము యువతకు సందేశం ఇచ్చినాం.
రైట్ సార్, ఇక్కడ ఎస్సీ వర్గీకరణ దీని గురించి మీకు చాలా అవగాహన ఉండే ఉండాలి నాకు తెలిసి అయితే. ఎస్, ఎస్సీ వర్గీకరణ వల్ల ఇటు మాల మాదిగ ఇద్దట్లో ఎవరికి న్యాయం జరిగింది, ఎవరికి అన్యాయం జరిగింది according to your point of view?
S C వర్గీకరణ అంశం గత ముప్పై మూడు సంవత్సరాలుగా గౌరవ సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఒక పోరాటం జరుగుతూ ఉన్నది.
పోరాటం.
ఇదే క్రమంలో గత సంవత్సరం ఆగస్టు ఒకటిన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. రాష్ట్రాలే ఎస్సీ వర్గీకరణను అమలు చేసుకోవచ్చు అని ఆ యొక్క తీర్పు సారాంశం. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మాల సామాజిక వర్గానికి వ్యతిరేకంగాను, మాదిగ సామాజిక వర్గానికి అనుకూలంగాను చూడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరి దామాష నిష్పత్తి ప్రకారం వారు ఆ రాజ్యాంగ ఫలాలను అనుభవించాలనేది ఎస్సీ వర్గీకరణ యొక్క ప్రాథమిక సూత్రం. ఎస్సీ వర్గీకరణ ముమ్మాటికి న్యాయబద్ధమైన డిమాండు. కాబట్టి మాల సోదరులు కానీ, మాదిగ సోదరులే కానీ, ఉపకుల సోదరులే కానీ ప్రభుత్వం మూడు వర్గాలుగా విభజించి ఈరోజు ఎస్సీ వర్గీకరణను జీవం తీసుకొచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంశానికి విరమం విరామం ప్రకటించి మరి మాల మాదిగలు అందరూ కూడా ఐక్యంగా, దళిత బీసీలు ఐక్యంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉన్నది. రాజ్యాధికారాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు, విశారదన్ మహారాజ్ గారు, గతంలో బీఎస్పీలో పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వ్యక్తులందరూ కూడా ఏకీకరణ జరిగి ఇక్కడ బహుజన రాజ్యాధికారాన్ని సిద్ధించాలంటే మాలమాదిగలు ఎస్సీ వర్గీకరణ ఉద్యమంతో కొట్లాడుకోవడం సబబు కాదు. ఇకనైనా కూడా ఈ యొక్క అంశానికి తెర లే విరామం ప్రకటించాలని విజ్ఞప్తి, ఇరు వర్గాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు మీరు వేసుకున్న కండువా దేనికి సూచిస్తుంది సార్?
ఇది నీలి కాండువ అంబేద్కర్ జై భీమ్ నినాదానికి ఇది ప్రతీక. ఈ అభ్యుదయ భావాలు కలిగినటువంటి ఈ నీలి రంగు, ఈ నీలి రంగు త్యాగాలకు కూడా ప్రతీకగా ఉంటుంది. కాబట్టి ఈ నీ నీలి రంగు ఉద్దేశం ఏంటంటే ఎక్కడైతే అసమానతలు ఏర్పడతాయో, ఎక్కడైతే అన్యాయాలు జరుగుతాయో, ఎక్కడైతే అకృత్యాలు, దాడులు, దౌర్జన్యాలు పీడిత వర్గాల మీద జరుగుతాయో ఆ పీడిత వర్గాలకు ఇవాళ వర్తమానంగా అంశంగా, వర్తమాన ఎజెండాగా వారికి అండగా ఈ నీలికండువ అనేది ఉంటుంది. కాబట్టి ఈ నీలికండువను మేము ఎప్పటికి కూడా మా బంధుల ప్రాణం ఉన్నంత వరకు ఈ నీలికండువ మా భుజాల మీద ఉంటుందని మేము స్పష్టం చేస్తాం.
రైట్ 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 ఇదే నీలం కండువా ఎక్కువగా బిఎస్పి పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది జనరల్గా జనరల్గా నేను అనేది ఎస్.
సార్,
కానీ మీరు లాస్ట్ టైం కాంగ్రెస్కి సపోర్ట్ చేసిళ్ళు, ఎక్కడ సింక్ అవ్వట్లేదు కదా, ఎందుకు కాంగ్రెస్ సపోర్ట్ చేసిళ్ళు, ఎందుకు బీఎస్పీకి సపోర్ట్ చేయలేదు మీరు?
కాంగ్రెస్ పార్టీకి గతంలో మేము ఎందుకు చేసినామంటే చేవెళ్లలో వాళ్ళు ఎస్సీ డిక్లరేషన్ మల్లికార్జున ఖర్గే గారితో మరి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
అవును,
చేవెళ్ళ డిక్లరేషన్కు అనుగుణంగా అదేవిధంగా నేను దళిత బహుజన ఫ్రంట్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మా దళిత బహుజన ఫ్రంట్ ఆకు సోషల్ డెమోక్రటిక్ ఫోరం హన్మకొండ జిల్లా, అదేవిధంగా సోషల్ డెమోక్రటిక్ ఫోరం నుంచి ఆకునూరి మురళి సారు, అదేవిధంగా ఎస్డిఎఫ్ నుంచి central university professor
ఓకే. ఏది హన్మకొండనా? హన్మకొండ, ఓకే. ఎస్డిఎఫ్ S D F
ఇట్లా ఇతరత్ర సామాజిక ప్రజా సంఘాల నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే ఇవాళ టీఆర్ఎస్ పార్టీని ఓడించాలంటే అది కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేట్గా ఉన్నది కాబట్టి ఈసారి కాంగ్రెస్కు సపోర్ట్ చేయాలి అని ఒక సదుద్దేశంతో మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే సార్, ఇక్కడ మీరు ఇప్పుడు మీరు చాలా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. ప్రతి సంవత్సరము అంబేద్కర్ జయంతిని చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు, అందరం జరుపుకుంటున్నారు. ఓకే, కాకపోతే ఇక్కడ అంబేద్కర్ ఇజాన్ని ఎంత మేరకు పట్టించుకుంటున్నారు, అంబేద్కర్ ఇజాన్ని ఎంత మేరకు ఆచరణ యోగ్యలో చేసినటువంటి పరిస్థితి ఉంది, ఏం చెప్తారు దాని గురించి?
అంబేద్కర్ చెప్పినటువంటి ప్రాథమిక సూత్రాలు బోధించు, సమీకరించు, పోరాడు అనేటువంటి నినాదాన్ని మేము తూచ తప్పకుండా పాటించేటువంటి ఒక నీలి కార్యకర్తగా లేదా సామాజిక ఉద్యమ నాయకుడిగా నిరంతరం ప్రజల్లో జరుగుతున్నటువంటి సామాజిక వర్తమాన అంశాల మీద మేము అల్పెరగని పోరాటం చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా కులాంతర వివాహాలకు కూడా మేము మరి కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి జంటలను పోలీసులు రక్షణ కల్పించడంలో ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి క్రమంలో వారి వద్దకు వెళ్ళి మరి వారికి ఇష్టమైతే మరి వారి కులాంతర వివాహం, కులం పోవాలంటే కులాంతర వివాహాలే జరగాలని అంబేద్కర్ గారు ఆ రోజే చెప్పిండ్రు. కాబట్టి దానికి అనుగుణంగా వారికి మేము రక్షణ ఇవ్వడం కోసం మరి పోలీస్ అధికారులను కూడా కలుస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క వర్తమాన సమాజంలో ఇప్పటి కూడా కుల వివక్షత మూడు పువ్వులు ఆరు కాయలుగా పెట్టలేకపోతుంది, చెలరేగిపోతుంది, వర్ధిల్లుతున్నది. ఈ కుల వివక్షతను కూడా అంతమొందించాలని మరి కులం పునాదుల మీద జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేమని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండ్రు. కాబట్టి ఈ కుల వివక్షత మీద కూడా మేము మరి ఎక్కడైతే కులం మీద దాడులు జరుగుతూ ఉన్నాయో ఆ దాడులను మేము ఖండిస్తూ మరి బాధితుల పక్షాన మేము నిలుస్తూ ఉన్నాం. అదేవిధంగా జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫార్సులకు అనుగుణంగా ప్రతి నెల ముప్పైవ తారీఖు జిల్లాలో కానీ మండలాల్లో కానీ ఏదో ఒక గ్రామంలో మరి రెవెన్యూ అధికారులు, ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధికారులు ఒక అవగాహన కార్యక్రమాలు చేపట్టాలి. అందులో కూడా మేము దళిత బహుజన సంఘాలుగా, ప్రజా సంఘాలుగా మరి మేము కూడా పాల్పంచుకుంటూ ప్రజలకు హక్కులపైన అవగాహన కల్పిస్తూ ఉన్నాం.
రైట్ సార్, ఓవరాల్గా ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్లీ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు? స్టూడియోకి వచ్చిళ్ళు వాయిస్ ఇస్తూ ఉన్నారు, మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది? యాక్చువల్లీ యావత్ ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది? Final one.
యావత్ తెలంగాణ కానివ్వండి, అదేవిధంగా యావత్ భారతదేశ ప్రజలకే కానివ్వండి, జనాభాలో కేవలం ఏడు శాతం లేనటువంటి అగ్రకులాలు ఈరోజు తొంభై శాతంకు పైగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల మీద పెత్తనం చెలాయిస్తూ వీరి ఓట్లతో పబ్బం గడుపుకుంటూ మరి వాళ్ళు అధికారంలో కొనసాగుతూ ఉన్నారు. ఈ యొక్క బహుజన సమాజానికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజానికి రావాల్సినటువంటి హక్కులను కానివ్వండి, వారికి రావాల్సినటువంటి న్యాయబద్ధమైన వాటాను వారికి దక్కకుండా మరి వాళ్ళే అన్ని రకాలుగా దోచుకుంటున్నారు. కాబట్టి యావత్ బహుజన సమాజం మొత్తం కూడా మేల్కొని మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ఓట్లు మాయి సీట్లు మీ నహించలేక నహించలే కానీ కాన్షీరామ్ గారు అంబేద్కర్ మార్గాన్ని అనుసరించి ఒక భారతదేశానికే పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో బహుజన రాజ్యాన్ని స్థాపించిండు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని బీహార్లో బీసీలు, అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో కూడా బీసీలు, ఇంకా కొన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో బీసీ నాయకత్వాలు, అదేవిధంగా దక్షిణాదిలో తమిళనాడులో డిఎంకే, ఏఐడిఎం డిఎంకే లాంటి బహుజన పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. అదే కోవలి తెలంగాణలో కూడా, అదేవిధంగా భారతదేశంలో కూడా ఇక్కడ బీసీ రాజ్యాన్ని కానీ దళిత బహుజన రాజ్యాన్ని కానీ స్థాపించాల్సిన అవసరం ఉన్నది. కానీ దానికి అందరూ కూడా శాయశక్తులా కృషి చేసి మరి యావత్ ప్రజానీకం మొత్తం బహుజన సమాజం మేల్కో మేల్కొనవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని విజ్ఞప్తి చేస్తాం. ఈ స్టూడియో ద్వారా BVR న్యూస్ టీవీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను నేను B V R T V News. Until then bye, take care.